శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. శ్రీ లలితా పరాభట్టారికాయై నమః. నవరాత్రులలో ఆరవ నాడు జగన్మాత కాత్యాయని అనే దుర్గా నామంతో మన స్థానమైనటువంటి ఆజ్ఞాచక్రంలో ఉంటుంది. ఎవరైతే ఈనాడు కాత్యాయని నామంతో అమ్మవారిని ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేస్తారో అటువంటి యోగులకి జీవప్రజ్ఞ అనగా కుండలిని ఆజ్ఞాచక్రం వరకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ఆజ్ఞాచక్రం అంటే ఏంటి? అమ్మవారి పాదపీఠిక. సహస్రారంలో కూర్చున్నటువంటి అమ్మవారు పాలు పెట్టుకునేటటువంటి పీటలాగా ఉంటుంది. శ్రీశైలంలో భ్రమరాంబాదేవి యొక్క దుర్గా స్వరూపం, ఆరవ దుర్గా స్వరూపం. అయితే విజయవాడలో ఈనాడు లలితా పరమేశ్వరిగా, లలితా త్రిపుర సుందరిగా అమ్మవారిని అలంకరించటం ఉంటుంది. అంటే చాలా చక్కగా నాలుగు చేతుల్లోనూ పాశము, అంకుశము, ధనుస్సు, బాణాలు ఇవన్నీ ధరించి ప్రసన్నమైనటువంటి ముఖంతో సింహాసనం మీద కూర్చుని లోకాలన్నీ పరిపాలిస్తూ శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అనేటటువంటి రూపంతో పాలన చేస్తూ ఉండేటటువంటిది ఈవిడ. ఈ శ్రీచక్రానికి అధిష్టాన దైవంగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ తల్లికి అసలు లలిత అంటేనే ఏం చెప్పాలో తెలియనంత అద్భుతమైనటువంటి స్వరూపం ఆవిడ. లోకాలన్నింటినీ లాలించి సుకుమారంగా పాలించేటటువంటి తల్లి గనక లలిత అంటారు. భండాసుర సంహారానికి చిదగ్నికుండంలో నుంచి ఆవిర్భవించింది. ఆవిర్భవించటం ఆ చేతులు దేవకార్య సముద్యత ఏవో ఆవిర్భవించింది గనక చేతులు పైకి పట్టి ఆయుధాలతో ఉండి వెళ్ళి రాక్షస సంహారం చేసింది. సమస్తమైనటువంటి శక్తుల యొక్క సమాహార స్వరూపంగా సర్వచైతన్య స్తవక అని చెప్పబడేటటువంటి తల్లిగా మనకి ఈవిడ కనపడుతూ ఉంటుంది లలితా పరమేశ్వరి. అసలు ఈవిడికి సంబంధించే స్త్రీలందరూ లలితా రహస్యనామ సహస్ర పారాయణ చేస్తూ ఉంటారు. కుంకుమార్చన ఈ తల్లికి చాలా ప్రీతికరంగా ఉండేటటువంటిది. ఈ లలితా పరాభట్టారిక ఇక్కడ ఉంటే ఈ ఆజ్ఞాచక్రానికి సంబంధించినటువంటి సాధనకి అనుకూలంగా ఉండే ఆహారం ఏమిటంటే హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి అని మనకి లలితా రహస్యనామ సహస్రం చెప్తాం. హరిద్రాన్నైక రసిక, హరిద్రం అంటే పసుపు, హరిద్ర అన్న ఏక రసిక, హరిద్రంతో కూడుకున్నటువంటి అన్నము తినుటయందే చాలా ఇష్టం కలిగినటువంటిది. హరిద్రాన్నం అని దేన్నంటామండి? ఊరికే అన్నంలో పసుపేసి వండడము, వండిన తర్వాత పసుపు వేయడము చెయ్యం కాదా? దాన్ని మాత్రమే అనం కదా. దాన్ని మనం చిత్రాన్నం అన్న పేరుతో రకరకాలైనటువంటి అనుపానాలు వేస్తాం. అనుపానాలంటే ఎక్కువ వేయం, ఒక్కటే. చింతపండు కావచ్చు, నిమ్మకాయ కావచ్చు, దబ్బకాయ కావచ్చు, ఇలా ఏదో రకమైనటువంటి పుల్లని పదార్థాన్ని దానికి చేర్చి పులి హోర అంటే పుల్లని ఆహారం. దీనికి పసుపు తప్పనిసరిగా ఉంటుంది గనక దీన్ని హరిద్రాన్నంగా చెప్తూ ఉంటారు. ఈ పులిహోర వండేటప్పుడు అన్నాన్ని ఎలా వండాలన్నారు అమ్మవారికి నివేదన చేస్తే, అన్నం వండేటప్పుడే ఎసట్లో పసుపేసి వండాలట. మనం సాధారణంగా వండిన తర్వాత అన్నం మీద పసుపు వేసి ఈ నిమ్మరసము, చింతపండు ఇట్లాంటివి వేసి ఆ పైన తిరగమూత పెట్టి రుచికరంగా ఉండేట్టు చేస్తాం. కానీ నిజానికి వండేటప్పుడే దానిలో పసుపు వేసి వండడం అది హరిద్రాన్నంగా పుల్లని పదార్థం చేర్చడానికి అనుకూలంగా ఉండే అన్నంగా చెప్పబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈనాడు అమ్మవారికి పూర్ణాలు చాలా ప్రీతికరంగా ఉంటాయి. లలితా పరమేశ్వరికి ఇష్టమైనటువంటి పదార్థం పూర్ణం. అందువల్ల పూర్ణం ఎలా చేయాలో అందరికీ తెలుసు అనుకుంటాను. శనగపప్పు, పూర్వం పెసరపప్పు వాడేవారు, ఇప్పుడు వాటిని పోలిపూర్ణం బూరెలు అంటున్నారు. ఇప్పుడు శనగపప్పే వాడుతున్నాం, అది కూడా తప్పేం లేదు. ఆ శనగపప్పుని మెత్తగా ఉడకపెట్టి అందులో బెల్లం వేసి దాన్ని మెత్తగా చేయాలి, మద్దించి. పలుకుందనుకోండి శనగపప్పు పలుకు పూర్ణం చేసినప్పుడు అది పేలుతుంది. కనుక ఇలా చేసినటువంటిది ఏదైతే ఉందో ఈ ముద్ద, ఇది బాగా రావడానికి, పాకం వచ్చి చాలా చక్కగా ఉండడానికి దీనికి కొద్దిగా నెయ్యి కూడా వేస్తారు. కొద్దిగా ఏమిటి, బాగానే వేస్తారు. ఆ వేసినటువంటి నేతి ఉండలు ఇది పూర్ణం అంటారు. దీన్ని ఉన్నదున్నట్టుగా తినలేం గనక పైన తోపు పెట్టి దాన్ని నూనెలో వేయిస్తారు.
హోమాలు మొదలైనవి చేసేటప్పుడు నూనెలో వేయించినటువంటి పూర్ణాలను వెయ్యరు సాధారణంగా. ఏదైతే ఈ పూర్ణపు ముద్ద ఉందో శనగపప్పు ఉడకపెట్టి బెల్లంతో కలిపి మెత్తగా చేసి పదార్థం, దానిని హోమాల్లో వేయడం మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. ఇక పైన పెట్టేటటువంటి తోపు మినప్పప్పు బియ్యము కలిపి రుబ్బి మెత్తగా తయారైనటువంటి దాన్ని పైన తోపుగా పెట్టి దాంట్లో ముంచి నూనెలో వేయిస్తారు. ఈ కాలంలో అది కొంచెం కష్టంగా ఉందని చెప్పి మైదాపిండి వేస్తున్నారు. అది అంత సవ్యమైన పద్ధత ఒకసారి ఆలోచించుకోవాలి. మినపప్పు బియ్యము కలిపి చేసినటువంటి రుబ్బినటువంటి పిండి శ్రేష్టంగా ఉంటుంది. ఈ రకంగా చేసింది ఇది శనగపప్పుతో అయినా చేయొచ్చు, పెసరపప్పుతో చేస్తే మరీ మంచిది. అది పోలి పూర్ణాలు కావచ్చు, మామూలు పూర్ణం కావచ్చు, ఏదైనా సరే నింపడానికి తగినట్టుగా ఉండేది. అటు పులిహార ఇటు పూర్ణం, ఈ రెండు కూడా ఈనాడు ప్రధానంగా చెప్పబడుతూ ఉంటాయి. పూర్ణం మళ్ళీ చివరి రోజును కూడా ఉంటుందండి. దాన్ని అంటే మనం చేసేటటువంటి పని పూర్తయింది అని చెప్పడానికి సంకేతం పూర్ణం. పూర్ణాహుతి చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా పూర్ణాలు చేసి ఈ లోపల ఉన్నటువంటి బెల్లము శనగ పప్పు ముద్ద ఉంది అది చేయడం ఉంటుంది. ఈ లోపల వేసేటటువంటి దానిలో యాలకులు పొడి మొదలైనటువంటివన్నీ కూడా చేర్చడం నివేదనకి ఒక సౌరభాన్ని కూర్చినట్టు ఉంటుంది. తప్పనిసరిగా అవి చేస్తే వాటి రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. కనుక ఈ అమ్మవారిని ఆరవ నాడు ఈ ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేసి, ఆజ్ఞాచక్రం అన్నది శరీరంలో ఉండే నాడీ మండలాన్ని అంతటి మీద పెత్తనం చేసేది. ఇదొక్కటి చక్కగా ఉంటే నాడీ మండలం అంతా బాగుంటుంది. అది బాగుండాలనే కదా ప్రతిరోజు ఆ స్థానంలో మనం బొట్టు పెట్టుకుంటూ ఉన్నాం. కనుక ఆజ్ఞాచక్రంలో అమ్మవారిని ధ్యానం చేసి బాహ్యంగా చేయవలసిన పూజలన్నీ చేసి తగినటువంటి నివేదనలు చేసి ఆ అమ్మ యొక్క అనుగ్రహాన్ని మనం పొందుదాము. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి.